Hey all, welcome to my channel. So ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటి తెలుసా, మన Vizag Shilparamamలో ఒక ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. సో అది వచ్చేసి చేనేత హస్తకళ ఎగ్జిబిషన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మే ట్వంటీ త్రీ వరకు అయితే ఉంటుంది. అండ్ మేబీ ఇంకా ఎక్స్టెండ్ చేస్తే చెయ్యొచ్చు అనమాట. ఓన్లీ ఎగ్జిబిషన్కే వెళ్తామనే వాళ్ళకైతే free entrance, free entry and tickets లేవు. అండ్ పార్కింగ్కి అయితే ప్రైజెస్ అయితే ఉంటాయి. సో చూసారు కదా పైన బోర్డు, ప్రవేశం అయితే ఉచితం అన్నమాట. సో వీళ్ళ దగ్గర మొత్తం ధోతీలు, బెడ్షీట్లు, నెక్స్ట్ అన్ని రకాల కుర్తాస్, సారీస్ ఉంటాయి. అన్ని టైప్స్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటుంది. చూసారు కదా. అండ్ అలానే ఇప్పుడు వచ్చేసి మా ఫ్రెండ్స్ అన్నమాట, మా ఓల్డ్ స్కూల్ ఫ్రెండ్స్. సో కనిపించారు చాలా రోజుల తర్వాత. సో మాట్లాడుతున్నాను, ఇంకా అలానే నవ్వుకుంటున్నాము అందరూ. సో చూసారు కదా సిగ్గుపడిపోతుంది, తను వెనక్కి వెళ్ళిపోయింది. ఇంకా అయితే వచ్చేసాము. ఇదిగోండి వెనకాల ఎగ్జిబిషన్ హ్యాండ్మేడ్. స్టార్ట్ చేసేద్దాం. ఇదిగోండి ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగే ఇలా ఉంటాయి. అండ్ అలానే చూసారా ఇక్కడ, అండ్ అలానే ఇంకా చూసారా ఇదిగోండి శ్రీ ప్రణతి కంచి సిల్క్స్. కింద చూసారా మీ పాత పట్టు చీరలు కొనబడును అని ఉంది. మన పాత పట్టు చీరలు ఇస్తే వాళ్ళు మనీ అయితే ఇస్తారు. ఎవరికైనా చీరలు ఇవ్వాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ ఆ బోర్డు మీద కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. నాకు ఇష్టం కదా షాపింగ్స్, ఇంకా అలా ఒక్కొక్కటి చూస్తున్నాను, ఇంకా ఏమైనా యూనిక్గా ఏమైనా ఉన్నాయేమో అని. ఇంకా అలానే అండ్ ఇక్కడ వచ్చేసి any item twenty rupees.
అండ్ నేను వచ్చేసి గోల్డ్ కాయిన్ చాక్లెట్స్ ఒక్క ప్యాకెట్ అండ్ అలానే నార్మల్ చాక్లెట్స్ ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ట్వంటీ ట్వంటీ ఫార్టీ రూపీస్ అయింది. హే, ఈ వాచ్ నాకు ఇంతకుముందు ఉంది తెలుసా, ఈ పింక్ కలర్ వాచ్, అదే చెప్తున్నాను ఇంతకుముందు ఉండేది కదా అని, చిన్నప్పుడు ఉండేది, భలే ఉండేది ఇంతకుముందు. అది హండ్రెడ్ రూపీస్, ఇప్పుడు ఎంత తెలీదు. చూసారా చిన్న హౌస్ భలే ఉంది. And lollipops yummy. And చూసారా, అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకా మళ్ళీ నా కళ్ళు అయితే ఇక్కడికి వచ్చేసాయి. ఇంకెప్పుడు ఇయర్ రింగ్స్ అలాంటివే కదా చూస్తాను, ఇంకా అలానే ఇంకా అలా చూస్తున్నాను. అదిగోండి, నాకైతే ఆ వైట్ ఇయర్ రింగ్స్ అయితే నచ్చాయి. ఆ తర్వాత అయితే నాకు గుర్తొచ్చింది అది ఉంది కదా నాకు అని, అందుకే కొనలేదు. ఇదిగోండి గుర్తొచ్చి వచ్చేసాను. హే వినాయకుడు, సో స్టార్టింగ్లోనే ఉంది. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకా మెన్స్ వేర్ ఉంది స్టార్టింగ్లో. ఇదిగోండి బాగున్నాయి కదా, అదిగోండి.
Our hearts beat to the city.
And నేనైతే ఇక్కడ ఉండిపోయాను, ఎందుకంటే ఆరెంజ్ కలర్ కదా, నా కళ్ళకైతే అట్రాక్ట్ అయితే చేస్తుంది బాగా, ఫేవరెట్ కలర్ కదా.
అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఆల్సో లైక్స్ కూడా చేయండి నా వీడియోస్కి. సో మీరు లైక్స్ చేయడం వల్ల నా వీడియో అనేది అయితే ప్రమోట్ అయితే అవుతుంది, అప్పుడు జనాల్లోకి అయితే వెళ్తుంది. అప్పుడు ఈ హ్యాండ్మేడ్ ఎగ్జిబిషన్ ఉందని అందరికీ తెలుస్తుంది. అప్పుడు తెలియని వాళ్ళకైతే తెలుస్తుంది కదా, అప్పుడు వచ్చి కొనుక్కుంటారు కదా. సో మీరేం చేయాలి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేయాలి, ఓకేనా? అండ్ అలానే రేగు వడియాలు అయితే ఉన్నాయి, అది చూస్తున్నాను. చాలా రోజులు అయింది తిని, సో నాకు చాలా ఇష్టం అది. ఈ మధ్య ఎక్కడ దొరకట్లేదు. ఇంక ఇక్కడైతే కనిపించింది, ఇంకా వెంటనే బాగుంటారు కదా అని చెప్పి ఇంకా నేను కొనేసాను. అండ్ ఇక్కడ ఏంటంటే పనసకాయ ఫ్రై అయితే ఇచ్చారు, బాగుంది, టేస్ట్ చేయమని. సో అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి, హోమ్ ఫుడ్స్. అడుగుతున్నాను ఎంత అని, సిక్స్టీ అన్నారు. ఎన్ని పీసెస్ వస్తాయి అని, ఎన్ని వస్తాయి అంటే ట్వెల్వ్ అన్నారు. సరే అని తీసుకున్నాను. బాగుంటాయి వీళ్ళ దగ్గర, కారంగా ఉంటాయి కదా. సో ట్వెల్వ్ అనగానే ఈచ్ వన్ ఫైవ్ రూపీస్ అయితే పడ్డారు కదా. ఇంకా ఇంకా అదే ఇంకా ఫోన్పే అయితే చేసేస్తున్నాను. ఇంకేమైనా ఉన్నాయేమో అని చూస్తున్నాను. చూసారా భలే ఉన్నాయి, పచ్చళ్ళు కూడా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. All varieties of home foods అయితే ఉన్నాయి. అండ్ అలానే జంతికి కూడా తీసుకున్నాను, అక్కడ ఉన్నాయి. రేపు ఎలక్షన్ కదా, సో ఎలక్షన్ వల్ల చాలామంది అయితే ఓటు వేయడానికి అయితే వెళ్ళిపోయారు. చాలా షాప్స్ అయితే క్లోజ్ చేసి ఉన్నాయి, ఉన్న షాప్స్ తీసాము. చూస్తున్నారు కదా. సో చిన్నప్పటి నుంచి రేగువడియాలు అయితే ఫ్యాన్ అనమాట నేను. దానికి ఫస్ట్ క్లాస్ నుంచి బాగా ఇష్టం బాగా. అండ్ అలానే ఇక్కడ చూడండి భలే ఉన్నాయన్నమాట కుర్తా సెట్స్ మాత్రం.
నచ్చేసాయి నాకు. అండ్ అలానే అక్కడ ఆరెంజ్ కలర్ కూడా ఉంది చూసారా, బాగుంది కదా. అదిగోండి భలే ఉంది. ఇంకా బ్లాక్ అయితే చాలా బాగుంది. అండ్ చిన్న పిల్లలకి చూసారా, చిన్న డ్రెస్ భలే ఉంది కదా. అదే చూస్తున్నాను, నచ్చేసింది నాకు, బుజ్జిగా ఉంది. అండ్ ఇక్కడ చూసారా కలర్స్ అన్నీ భలే ఉన్నాయి కదా, కుర్తా సెట్స్ నెక్స్ట్ షర్ట్స్ కదా. సో ఇంకా అయిపోయింది. ఇంకా టూ త్రీ స్టాల్స్ అయితే ఉన్నాయి. I mean stalls అంటున్నాను, స్టోర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా కుర్తాస్ టైపే ఉన్నాయి చూసారా. ఇదిగోండి కుర్తాస్ బాగున్నాయి కదా. ఈ మధ్య ఎక్కువ వేసుకుంటున్నాను, ఇంతకుముందు అంత వేసుకునేదాన్ని కాదు. అండ్ అలానే వెనకాల చూసారా, అదిగోండి వెనకాల అలా చూసాను, అలా చూడగానే మళ్ళీ ఆరెంజ్ కనిపించింది. సరే అని ఆరెంజ్ చూసాను. చూసారా బాగున్నాయి కదా, ఆల్ వెరైటీస్ అయితే ఉన్నాయి హోమ్ ఫుడ్స్. అండ్ ఇది కూడా kurta sets, I mean saris కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ నేనైతే ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ అయితే నేను ఆగిపోయాను, ఎందుకంటే నాకు ఇక్కడ ఫ్రాక్ అయితే నచ్చిందనమాట. సో ఇంకా అదే చూస్తున్నాను. అండ్ ఇక్కడ ఒక ఫ్రాక్ అయితే తీసుకున్నా చూడండి, రేట్స్ కూడా రీజనబుల్గా అయితే ఉన్నాయి. అదిగోండి. అండ్ నేనైతే అడుగుతున్నాను అది ఎంత అని. సో టూ ఫిఫ్టీ అన్నారు. నాకు నచ్చింది, ఇదిగోండి ఇదే తీసుకున్నాను. చూడగానే ఇందులో ఆరెంజ్ ఉంది కదా అని చెప్పి ఇదైతే తీసేసుకున్నా. ఇంకా మిగతా దాంట్లో ఆరెంజ్ లేదు కదా అని. ఎంతైనా ఆరెంజ్ ఫ్యాన్ అంటే అంతే కదా మరి. ఇది ఒకటి తీసుకున్నా. ఇందాకేమో అక్కడ ఆ షాపింగ్ అయిపోయింది హోమ్ ఫుడ్స్. అండ్ ఇక్కడ ఏంటంటే ఫ్రాక్ షాపింగ్ అయితే అయిపోయింది, క్లాత్ షాపింగ్. మొత్తానికి అయితే తీసేసుకున్నా ఫైనల్గా. ఏదో ఒక షాప్ చేయాలి కదా అని సో షాప్ చేస్తా. సో ఇంకా అయిపోయింది అంతే. అండ్ ఇక్కడ వచ్చేసి నార్మల్గా హ్యాండ్ బ్యాగ్స్ బాగున్నాయి కదా. సో ఇదంతా ఫుల్ స్టోర్స్ చూసారా. సో మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే please please like, share and subscribe to my channel. మళ్ళీ కొత్త వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. So until then take care, bye bye, thanks for watching.